ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమః. శ్రీ గురుభ్యో నమః. భూలోకములో దానవ ప్రవృత్తి గల రాజుల పరిపాలనలో ఎన్నో ఉపద్రవాలు కలుగుతున్నాయి. భూమాతకు భూభారం ఎక్కువైపోయింది. బ్రహ్మదేవునితో మొరపెట్టుకుంటుంది. పాపభూయిష్టమైన దానవరాజుల అకృత్యాలు. బ్రహ్మదేవుడు పురుష సూక్తంతో విష్ణు భగవానుని స్తుతిస్తాడు. శ్రీ మహావిష్ణువు తన సర్వోత్కృష్టమైన శక్తులతో దేవతలతో సహా భూలోకాన యదువంశంలో జన్మిస్తాడు. వృష్ణివంశంలో మధురరాజు ఆహూకునికి దేవకుడు, ఉగ్రసేనుడు కుమారులు. దేవకుని కుమార్తె దేవకి, ఉగ్రసేనుని భార్య పవనరేఖ పతివ్రత. ఈమెను ధూమాలికుడు అనే రాక్షసుడు ఉగ్రసేనుని రూపంలో వచ్చి భోగించి గర్భవతిని చేస్తాడు. ఆ రాక్షసతత్వంతో పుట్టాడు కంసుడు. అయినా చెల్లెలు దేవకీదేవి పట్ల అమితమైన అనురాగంతో ఉన్నవాడు. వసుదేవుడు యాదవ వంశస్థుడు, శూరసేనుని కుమారుడు. నూతన వధూవరులైన దేవకీ వసుదేవులను రథంపై కూర్చోబెట్టుకుని తానే స్వయంగా రథం నడుపుతూ ఉంటాడు కంసుడు. దారిలో ఆకాశవాణి వల్ల దేవకీదేవికి పుట్టబోయే అష్టమ గర్భస్థుడి వల్ల తనకు మరణం సంభవిస్తుందని వింటాడు. దేవకీదేవిని హతమార్చబోతాడు. కంసుని వారిస్తాడు తన మంచి మాటలతో బావ వసుదేవుడు. వారికి పుట్టిన పిల్లలను కంసునికి సమర్పిస్తానని మాట ఇస్తాడు. వసుదేవుడు తన మొదటి కొడుకైన కీర్తిమానుణ్ణి మాట ఇచ్చినందుకు కంసునికి సమర్పిస్తాడు. వసుదేవుని సత్యవాక్కుకు సంతసిస్తాడు కంసుడు. నీ అష్టమపుత్రుడు కదా నాకు శత్రువు, కాబట్టి నీ కొడుకును తీసుకుని వెళ్ళిపోమంటాడు. కానీ నారదుని వల్ల దేవతలందరూ యదువంశంలో పుట్టారని వింటాడు కంసుడు. దానితో యదువంశం వారందరూ కూడా విష్ణువంశులేని నమ్ముతాడు. ఆ యదువంశంలో పుట్టిన వారందరినీ కూడా నరికివేయమని ఆజ్ఞాపిస్తాడు సేవకులకు.
తండ్రిని ఖైదీ చేస్తాడు. దేవకీ వసుదేవుల కాళ్లకు బేడీలు వేసి ఖైదీలను చేస్తాడు. శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు చెప్పిన కథ నిన్నటి రోజున మనం విన్నాం. జ్ఞాన సంపద కలవాడు వసుదేవుడు, పరిశుద్ధమైన బుద్ధి కలవాడు. దేవకీదేవిది నిర్మలమైన మనస్సు. అందుకే శ్రీకృష్ణుడు వారికి పుత్రుడయ్యాడు. కృష్ణ అంటే ఎల్లప్పుడూ ఉండున్నది, నా ఆనందము, కృష్ణ అనగా సదానందము, అదే ఆత్మానందము. కంసుడు హింసకు ప్రతిరూపం. ఈ కథలో వసుదేవుని సత్యవాక్పాలన చాలా ఆదర్శప్రాయం. ఇతను విద్యావంతుడు. విద్యావంతులు తమ కర్తవ్యాన్ని నెరవేరుస్తారు. కంసుని లాంటి వారు ఎంతటి పాపకృత్యమైనా చేస్తారు. అటువంటి కంసుని కూడా కొంత కరుణామయని చేశాడు వసుదేవుడు. భక్తులు విష్ణు భగవానుని కొరకు ఎంతటి త్యాగాన్నైనా చేస్తారు కదూ. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం దశమ స్కంధం 2వ అధ్యాయం. దేవకీ గర్భంలో భగవంతుడు ఆవిర్భవించుట శ్రీ శుకమహర్షి చెప్తున్నాడు. ప్రలంబాసురుడు, బకాసురుడు, చాణూరుడు, తృణవర్తుడు, అఘాసురుడు, ముష్టికుడు, అరిష్టుడు, ద్వివిదుడు, పూతన, కేసి, ధేనుకాసురుడు మొదలైన అసురుల రాజులు బాణాసురుడు, భౌమాసురుడు వీరందరినీ కూడా తోడు తీసుకుని మగధదేశపు రాజు అయినటువంటి జరాసంధుడు బలంతో పాపి అయిన కంసుడు యాదవులని కష్టాల పాలు చేస్తుంటాడు. అప్పుడు యాదవులు కంసుడి ద్వారా పీడితులై కురు, పాంచాల, కేకయ, సాల్వ, విదర్భ, నిషాద, విదేహ, కోసల దేశాలకి వెళ్ళిపోయారు. చాలామంది యాదవులు అక్రూరుడు మొదలైన వారు కంసుడి ఆజ్ఞకు లోబడి అతనికి సేవ చేయసాగారు. ఆ తర్వాత కంసుడు దేవకి కలిగినటువంటి ఆరుగురు పుత్రులని చంపేశాడు. సమయం ఆసన్నమైందని గ్రహించి భగవంతుడు దేవకి గర్భంలో ప్రవేశించాడు. ఈ ఏడవ గర్భం దేవకికి ఆనందానికి శోకానికి కూడా కారణమైంది. అప్పుడు భగవంతుడు తనకిష్టమైన యాదవులను కష్టపెడుతున్నాడని తెలుసుకుని తన యోగమాయను పిలిచి ఇలా ఆజ్ఞాపించాడు. ఓ దేవి, నువ్వు గోపాలురు మరియు గోవులతో శోభిల్లుతున్న రేపల్లెకు వెళ్ళు. అక్కడ గోకులంలో నందుడి ఇంట వసుదేవుడి ఒక భార్య అయిన రోహిణి ఉంది.
దేవకి గర్భంలో ఉన్న నా కాలరూపుడైన ఆదిశేషుడి రూపం ఉంది. అక్కడి నుంచి ఆ రూపం తీసుకుని వచ్చి రోహిణి గర్భంలో ప్రవేశపెట్టు. జాగ్రత్త సుమా, ఈ విషయం మూడో కంటికి తెలియకూడదు. నేను ఆ తరువాత నా పరిపూర్ణ స్వరూపంతో దేవకీదేవి గర్భంలో జన్మించి ఆమె పుత్రుడనని పిలువబడతాను. నువ్వు నందుడి భార్య యశోద గర్భంలో జన్మించు అని యోగమాయకు ఆజ్ఞ ఇస్తాడు. యోగమాయ అలాగే చేస్తాను అని చెప్పి భూమిపైకి వచ్చి నిద్రపోతున్న దేవకి గర్భంలోంచి మగ శిశువుని తీసుకుని వెళ్ళి రోహిణి ఉదరంలో ప్రవేశపెట్టింది. అప్పుడు యోగమాయ చేసిన ఈ మార్పు ఎవరికీ తెలియలేదు. ఆ తరువాత అందరు పురవాసులలో కంసుడు భయపెట్టడం వల్ల దేవకీదేవికి గర్భస్రావం అయిందని పుకారు పుట్టింది. తన భక్తులను ఎప్పుడూ నిర్భయంగా ఉంచే భగవంతుడు పరిపూర్ణ రూపంతో వసుదేవుడికి కలలో కనిపిస్తాడు. విష్ణుమూర్తి తన మనసులో ప్రవేశించగానే వసుదేవుడికి సూర్యభగవానుడిలా తేజస్సు ఆవరించింది. ఆయన వద్దకు ఎవరూ వెళ్ళలేకపోయారు. అంతకు ముందే శ్రీహరి దేవకి మనసులో ఉన్నాడు. ఇప్పుడు ఆయన వసుదేవుడి మనసులో ప్రవేశించాడు. అప్పుడు దేవకి శ్రీహరిని చక్కగా తన మనసుతో దేహంలో ధరించింది. సాక్షాత్తు శ్రీహరి తన గర్భంలో ఉన్నాడని నమ్మి కూడా కంసుడి కారాగారంలో ఉన్న దేవకి ఆనందించలేకపోయింది. ఒకరోజు దేవకీదేవి వసుదేవుడితో ఏదో మాట్లాడుతూ ఉంది. ఇంతలో కంసుడు దేవకీదేవి గర్భం ప్రకాశంతో ఉండడం చూసి ఇలా అనుకున్నాడు: ఈమె గర్భగుహలో నా ప్రాణాన్ని హరించేవాడు సింహరూపంలో వచ్చి కూర్చున్నాడు. ఇది నిశ్చయమే. ఎందుకంటే ఇదివరకు ఎప్పుడూ ఈమెలో ఇంత తేజస్సు లేదు. ఇప్పుడు నేను ఏం చేయడం ఉచితంగా ఉంటుంది? ఎందుకంటే వీడు దేవతల కార్యం సఫలం చేయడానికి వచ్చి చేరాడు. నిశ్చయంగా నన్ను తుదముట్టిస్తాడు. ఒకవేళ ఇప్పుడు దేవకిని చంపుదాము అనుకుంటే ఒకటి స్త్రీ జాతి, రెండవది ఆమె నా చెల్లెలు, మూడవది ఆమె గర్భిణి. అందువల్ల ఈమెను ఒకవేళ చంపితే నా యశస్సు, సంపద, ఆయువు క్షీణించిపోతాయి అని దీర్ఘంగా ఆలోచించి ఆ సమయంలో దేవకిని వధించడానికి సమర్థుడై ఉండి కూడా కంసుడు శ్రీహరితో వైరం ఉండి కూడా ఈ విధమైన ఘోరమైనటువంటి పాపం నుంచి తనంతట తనే తప్పుకున్నాడు. ఆ కంసుడు దేవకికి ఎప్పుడు బాలుడు పుడతాడా అని ఎదురు చూడసాగాడు. కూర్చున్నా, నిల్చున్నా, నిద్రిస్తున్నా, లేచి ఉన్నా, తింటున్నా, తాగుతున్నా, భూమిపై అటు ఇటు తిరుగుతున్నా ఎల్ల వేళలా భగవంతుడినే మనసులో ధ్యానిస్తూ ఉండటం వల్ల అతనికి అంతటా విష్ణుమూర్తే కనిపించసాగాడు.
ఇంతలో దేవకి దగ్గరికి బ్రహ్మదేవుడు, శివుడు, నారదుడు మొదలైన మునులు అందరూ కూడా, అందరు దేవతలు కూడా వచ్చి మధుర స్వరంతో భగవంతుని స్తుతి చేశారు. హే కృష్ణ, ఈ బ్రహ్మాండం ఒక మహావృక్షము. ఇది మీ మాయతో ఉద్భవించి కేవలం మీ ఆశ్రయంలోనే ఉంటుంది. ఆ వృక్షానికి సుఖము, దుఃఖము అని రెండు ఫలాలు, సత్వరజ మరియు తమో గుణాలు ఈ మూడు దానికి మూలము. ధర్మము, కామము, అర్థము, మోక్షము అనే నాలుగు దాని రసాలు. నేత్రములు, ముఖము, నాసిక, చెవులు, ఉపస్థ దానిలోని అంకురాలు, వీటితోటి జ్ఞానం కలుగుతుంది. రాగము, ద్వేషము, ఆకలి, దప్పిక, లోభము, మోహము దాని ఆరు స్వభావాలు. రక్తము, ఉదరము, నరకము, నరములు, ఎముకలు, మజ్జ, రేతస్సు ఈ ధాతువులు దానికి ఉండే పై పొరలు. పృథ్వీ, జలము, తేజస్సు, వాయువు, ఆకాశము, మనస్సు, బుద్ధి, అహంకారము ఈ ఐదు ఈ వృక్షం యొక్క శాఖలు. రెండు కళ్ళు, రెండు చెవులు, ముఖము, రెండు నాసిక పుట్టాయి. ఒక ఉపస్థ, ఒక గుదము, ఇవి ఆ వృక్షానికి 9 రంధ్రాలు. ప్రాణము, అపానము, వ్యానము, ఉదానము, సమానము, నాగము, కూర్మము, కుకలము, దేవదత్తము మరియు ఈశ్వరుడు ఈ వృక్షం పైన నివాసం ఉంటాయి. ఇటువంటి జగత్తు యొక్క ఉత్పత్తి, పాలన మరియు సంహారం చేసేవారు మీరే కదా. పురుషుడు మీ మాయతో మోహితుడై ఈ సంసారాన్ని మీకన్నా వేరుగా అనుకుంటున్నాడు. మిమ్మల్ని, బ్రహ్మని, శివుడిని మీకు భిన్నంగా చూస్తున్నాడు. జ్ఞానవంతులు మీరు ఒక్క రూపమనే నమ్ముతారు. స్వామి, మీరే బ్రహ్మగా ఈ జగత్తును సృష్టించి విష్ణువుగా పరిపాలించి శివుడిగా లయం చేస్తారు. సత్వగుణం కల పురుషులకు సుఖాలు కలుగజేస్తారు, పాపులను దండిస్తారు. దీనికి మీరు ఎన్నో రూపాలు ధరిస్తారు. ఓ హరి, మీరు జన్మించి మీ చరణాలు భూమిపైన మోపడం వల్ల ఈ పొడమి భారం ఒక్కసారిగా తగ్గిపోయింది. మీకు జన్మే లేదు. మీరు అవతారం దాల్చి జన్మించడం మీ లీల, ఆనందహేతువు. ఇది కాకుండా ఇంకేదీ కారణం కాదు. ఎందుకంటే ఈ జీవాత్మ జన్మ, మరణ మరియు పాలన, పోషణ మీ స్వరూపాన్ని తెలిస్తేనే అవుతాయి కదా. మరి మీకు వేరే జన్మ సంభవమా? ఓ భగవంతుడా, యాదవ ప్రముఖుడా, మత్స్య హయగ్రీవ కూర్మ కచ్చప వరాహ నృసింహ వామన శ్రీరామచంద్ర పరశురామ ఈ అవతారాలు ధరించి మీరు త్రిలోకాలని మమ్మల్ని రక్షించారు. ఇలాగే ఇప్పుడు కూడా మమ్మల్ని రక్షించి ఈ అసురూపద భారాన్ని తగ్గించండి.
అని శ్రీహరిని వేడుకుని ఆ తర్వాత దేవకీదేవితో ఇలా చెప్పారు. ఓ మాత, సాక్షాత్తు భగవానుడు ప్రజల కళ్యాణం కోసం నీ గర్భంలో ప్రవేశించి ఉన్నాడు. ఈయన ద్వారానే ఇంకా కంసుడి అంతం జరుగుతుంది. నువ్వు ఏమీ భయపడకు. నీకు జన్మించబోయే బిడ్డ యదువంశాన్ని రక్షించేవాడవుతాడు. ఇలా ఆమెకు చెప్పి బ్రహ్మదేవుడు, శివుడు ముందు వెళ్తూ ఉండగా దేవతలందరూ కూడా స్వర్గానికి వెళ్ళిపోయారు. ఇది శ్రీమద్భాగవతంలో దశమస్కంధంలో రెండవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి దశమస్కంధంలోని మూడవ అధ్యాయం శ్రీకృష్ణుని జన్మము మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.